క్రిస్మస్ అంటే మనకు గుర్తొచ్చేది రంగురంగుల దీపాలు, కొత్త బట్టలు మరియు పిండి వంటలు. కానీ వీటన్నింటి వెనుక ఒక అద్భుతమైన రహస్యమైన సత్యం దాగి ఉందని మీకు తెలుసా? దాదాపు 400 ఏళ్ల పాటు దేవుడు మౌనంగా ఉన్న కాలం అది. ఏ ప్రవక్త లేడు, ఏ అద్భుతం జరగలేదు. ప్రజలందరూ దేవుడు మమ్మల్ని మర్చిపోయాడా అని బాధపడుతున్న తరుణంలో దేవుడు ఒక నిశ్శబ్ద రాత్రివేళ భూమి మీదకి అడుగుపెట్టాడు. లోకం మర్చిపోయిన ఆ అసలైన విముక్తి కథను ఈరోజు మనం తెలుసుకుందాం. బైబిల్ గలతీలకు రాసిన పత్రిక 4:4లో ఒక మాట ఉంటుంది. కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఎందుకప్పుడే? ఎందుకంటే ఆ సమయంలోనే రోమన్లు ప్రపంచవ్యాప్తంగా రోడ్లు వేశారు. గ్రీకు భాష అందరికీ అర్థమయ్యేలా ఉంది. బెత్లెహేము అనే ఒక చిన్న గ్రామంలో పుట్టిన వార్త ప్రపంచం నలుమూలలకు చేరడానికి దేవుడు ఎంచుకున్న సరైన సమయం అది. ఇది కేవలం ఒక శిశువు జననం కాదు, చీకటిపై వెలుగు చేసిన ఒక. మనం చూసే క్రిస్మస్ బొమ్మల్లో పశువుల పాక చాలా అందంగా, శుభ్రంగా కనిపిస్తుంది. కానీ నిజానికి అది చాలా మురికిగా, వాసనతో కూడిన ఒక పేదరికపు చోటు. విశ్వాన్ని సృష్టించిన దేవుడు రాజభవనంలో ఎందుకు పుట్టలేదు? ఎందుకంటే ఆయన మీలాంటి నాలాంటి సామాన్య ప్రజలకు దగ్గరగా ఉండాలనుకున్నాడు. మీరు ఎంతటి కష్టాల్లో ఉన్నా, ఎంతటి పాపంలో ఉన్నా నేను మీ దగ్గరికి రాగలను అని చెప్పడమే ఆ పశువుల తొట్టి సందేశం. ఆయన మన కోసం రిక్త వ్యక్తిగా మారాడు. యేసు పుట్టిన వార్త మొదట ఎవరికి అందిందో తెలుసా? రాజులకు కాదు, మత పెద్దలకు కాదు, కేవలం గొర్రెల కాపర్లకు. ఆ కాలంలో గొర్రెల కాపర్లను సమాజం తక్కువగా చూసేది. కానీ దేవుడు లోకం తృణీకరించిన వారినే తన మొదటి అతిథులుగా పిలుచుకున్నాడు. ఈ క్రిస్మస్ రోజున మీరు ఒంటరిగా ఉన్నామని లేదా సమాజం మిమ్మల్ని పట్టించుకోవడం లేదని బాధపడుతున్నారా? అయితే గుర్తుంచుకోండి, దేవుడు వెతికేది ధనికులను కాదు, నలిగిన హృదయం ఉన్న మిమ్మల్నే. కాబట్టి లోకం మర్చిపోయిన కథ ఇదే. క్రిస్మస్ అంటే కేవలం ఒక పండుగ కాదు, దేవుడు మనల్ని వెతుక్కుంటూ వచ్చిన ప్రేమ. 400 ఏళ్ల మౌనాన్ని వీడి మనతో మాట్లాడడానికి.